ఈసాలో అన్న ప్రామిస్ చేసినాను, పక్కా డెలివర్ చేస్తాను ఈసారి అని చెప్పి నాకు తెలుసు. ఫస్ట్ హాఫ్కి షేక్ అయినా సరే సెకండ్ హాఫ్కి మీరు అందరు కౌగులించుకుని ప్రేమలో పడిపోయారు, నాకు అర్థమైపోయింది మీ రెస్పాన్స్ చూస్తుంటే. అన్నా ఒకటే చెప్పండి అన్న, హార్ట్ఫుల్ అడుగుతున్నా, తిడితే తిట్టండి, సెకండ్ హాఫ్ ఎట్లుందన్నా? ఓవరాల్ సినిమా ఎట్లుందన్నా? ఈడ సౌండ్ చేస్తే రెండు తెలుగు రాష్ట్రాలు వినిపించాలన్నా ఇవాళ. సెకండ్ హాఫ్ అన్న, I love you all, thank you so much. మీరు అందరు ఈరోజు నా కోసం టైం తీసుకుని వచ్చిర్రు, మీ అందరికీ సినిమా నచ్చిందని నాకు అర్థమైపోయింది. సెకండ్ హాఫ్ స్పెషల్లీ అద్భుతాలు వస్తున్నాయి, మస్తు ఎంజాయ్ చేసిర్రు. Thank you తమ్ముడు ఎవరు, I love you guys, thank you so much. ఈసాలో thank you so much అన్న, I love you. 12th రోజు, December 12th రోజు మీ ఫ్రెండ్స్ అందరినీ మళ్ళీ తీసుకోవర్రి, మళ్ళా సినిమా చూపించారు, అందరికీ చూపించారు. పక్కా ప్రామిస్ చేసిన ఫ్యామిలీస్ కూడా సెకండ్ హాఫ్ అయితే పక్కా ఎంజాయ్ చేస్తాయి. This is my promise, I know. నా మాట చెప్పనా? సిద్ధార్థ్ రెడ్డి చెప్పు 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 ఏంది?
ప్రామిస్ చెప్తున్నా నందన వీటి గురించి నేను యాక్చువల్గా నాకు అల్లు అర్జున్ అంటే ఇష్టం, అల్లు అర్జున్ అంటే చాలా ఇష్టం. నేను నందనని చాలా every event every movie follow అవుతూ ఉంటా. నేను యాక్చువల్గా నందనకు తెలుసో తెలియదో నాకైతే 1% తెలియదు. నేను నందన ప్రీవియస్ మూవీ గిట మెంబర్స్ మీట్ ఉన్నప్పుడు వచ్చిన ప్రతి దానికి వస్తూ ఉంటా. ఈరోజు స్పెషల్గా నాకు ఎడిటింగ్ ఉండే, ఎడిటింగ్ వదులుకొని నందన మూవీ ఖచ్చితంగా హిట్టు కొడతాడని నేను ఇక్కడికి చాలా ఆతృతతో వచ్చిన. ప్రామిస్ చెప్తున్నా.
Love you, love you, love you,
అసలు డైరెక్టర్ అన్నకి స్పెషల్గా చాలా అంటే చాలా thanks చెప్తున్నా. అసలు క్లైమాక్స్ ఉందన్న, నాకు నచ్చిన వెంకటేశ్వర స్వామి నేను ఒట్టే చెప్తున్నా. అసలు ఈ సాల కప్పు నందు నందన ఇట్టు కొట్టిండు. ఈ 12కి నేను నా ఓన్గా మినిమం 50 టికెట్స్ నా ఫ్రెండ్స్కి ఇవ్వబోతున్నాను.
thank you darling, thank you, thank you, love you, love you, love you, thank you, thank you, bye.
ఇది నా promise.
మీలాంటి యువకుడి కథ, only pink, only hit,
ఇటు కొట్టేసిన ఈసారి నందన ఇటు కొట్టాడు.
blockbuster. Sukumar ఏమనుకుంటాడు రా, హిట్ అనుకుంటాడు రా. Thank you so much, love you guys. Me hero.
ఓయమ్మో నాయనా, హార్డ్ వర్క్ అనిపిస్తుంది మా 200%. Happy to see Nandu అన్న and director Varun next level. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే బాయ్. మీకు నచ్చిందా లేదా? హోల్ హార్ట్ఫుల్లీ చెప్పండి. పుంజు ఫ్యాన్స్ ఎట్లా అరవాలి, అరుపులు వినపడాలా థియేటర్లా? ఫస్ట్ హాఫ్ సైక్ ఉంది, సెకండ్ హాఫ్ ఎట్లుంది? అన్న యాక్టింగ్ అదిరిపోయిందా లేదా? నిజం చెప్పండి. హీరోయిన్ నచ్చిందా? Very good, very good acting, super. 3 cheers applause baby. అందరూ జాగ్రత్త వెళ్ళండి, ఓకేనా? మీరు మా కోసం వచ్చి టైం స్పెండ్ చేసి కాబట్టి, సో ప్లీజ్ దయచేసి జాగ్రత్త వెళ్ళండి. Stay safe. Sairam Sairam. ఆగం, నీకు ఎట్లా అనిపించింది మూవీ?
హలో గాయ్స్, ఈ వీడియో చిన్న పిల్లల కోసం కాదు, ప్లీజ్ మీ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మాత్రం చూడండి. గాయ్స్, నాకు ఈ సినిమాలో నేను రెండు నేర్చుకున్నా. నువ్వు ఒక పిల్లని పటాయించాలంటే నీ దగ్గర గుద్దవాలుగా పైసలు ఉండాలి, లేకుంటే ఒక గుద్దవాలుగా కారు ఉండాలి. అవునా కాదా? ఉండాలా లేదా? ప్రతి ఒక్క మొగాడికి పింక్ కావాలి. పింక్ కాకున్నా అడ్జస్ట్ అయిపోండి, ఓకేనా? పింక్ రాదు, పింక్ రావాలంటే నీ దగ్గర బ్యాంక్ అకౌంట్లో కోట్లు కోట్లు ఉండాలి, ఒక బెంజ్ కారు ఉండాలి. అర్థమైందా? ఫైనల్గా ఒకటి చెప్తున్నా గాయస్, నాకు బాగా కనెక్ట్ అయింది ఒక సీన్ ఉంది. ఏంటంటే అన్న డ్రాయింగ్స్కి కింద వేసినప్పుడు ఆ ఫ్యాకల్టీ మొత్తం చింపేస్తాడు కదా. లైఫ్లో ప్రతి ఒక్కటి జడ్జ్ చేస్తాడు, నన్ను కూడా జడ్జ్ చేసిండు. కానీ ప్రతి ఒక్కడు ఇట్లా జడ్జ్ చేసినప్పుడు నిన్ను నువ్వు నమ్ముకుంటే, నన్ను నువ్వు నమ్ముకొని నేను ఇక్కడ దాకా వచ్చిన. నమ్ముకోండి, పోరు వెనకాల పడకండి, గుద్దాల పైసలు సంపాదించండి, అప్పుడు ఇట్లా అవుతారు. ఓకేనా గాయస్? 12th రోజు సినిమాకి మళ్ళీ వద్దాం, చింపేద్దాం theatre.
Congratulations for the whole crew, especially అన్న.
పుంజు ఫ్యాన్స్ అందరికీ గైస్, I love you. అంటే నేను ఎంతమందికి గుర్తున్నానో లేదో నాకు తెలీదు, కానీ చాలా ఇయర్స్ తర్వాత నన్ను నేను స్క్రీన్ మీద చూసుకున్నాను. మీ అందరూ చప్పట్లు కొట్టి నవ్వుతుంటే నాకు చాలా సంతోషం వేసింది. Thank you, thank you for the response. ఈ సాల hit. Love you guys, love you.
ఏ త్రిష ఉందిరా పిల్లకాయలు.
Trisha, what's up Trisha, what's up? చెప్పు త్రిష. శ్రవ్యానా త్రిషానా ఎవరితో తెలుసురా నాకు. త్రిషాని డేట్ చేస్తారు, శ్రవ్యాని పెళ్లి చేసుకుంటారు. పిల్లకాయలు లవ్ కాదల్ ప్రేమం చెప్పు త్రిష. అరే మన్సూర్ లంచోడ్ గారు ఏం ఆగం చేసినావురా? నా దోస్త్ గాడు ఏడి రేవంత్ గాడు? అరే
సుకుమార్ ఏమనుకుంటాడు? నచ్చిందా? బ్రేకప్ మళ్ళీ బ్రేకప్.
19 ఇయర్స్ నీ రికార్డ్ ఇవాళతో ఓవర్ రా, ఇంకా it's over రా. Love కాదల్ ప్రేమం. 1 2 3 dialogue coming for you guys.
Love, காதல், பிரேமம். நான் உன்னை ரொம்ப காதலிக்கிறேன் சித்தார்த்.
Great job.
అన్నా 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 అన్నా, ఒక్కడు ఒక్కడు ఒక డైలాగ్.
ఇంకా ఇంకా మన్సూర్,
విరాట్ కోహ్లీ కొడతాడు సిక్స్లు, ఈ కాడి నుంచి నందన్నకి హిట్లు. ఏ ఈ సాల హిట్ మనదే. ఏయ్, ఏయ్. నువ్వు అస్సలు బాధపడద్దన్నా, పక్క ఈ సినిమా హిట్ అవుతుంది.
Thank you darling, thank
మేమందరం మళ్ళీ 12th రోజు మళ్ళీ ఇంత క్రౌడ్తోనే మళ్ళా ఖచ్చితంగా వస్తాం. పక్కా హిట్ కొట్టుడే.
Love you, love you.
వరుణన్న love you.
మేం కాదు అసలు మీ రియాక్షన్స్ బ్రో, సినిమా ఓకే, మీ రియాక్షన్స్, మీరు అసలు హీరోలు. ఒక్కొక్క సీన్కి మీరు ఇచ్చే రియాక్షన్లు, మీరు పెట్టే కేకలు, మీరు కొట్టే చప్పట్లు, గుండె నిండిపోయింది భయ్య. మాకు కూడా ఉంటుంది మీ పర్ఫార్మెన్స్, మీరు కూడా టూ గుడ్ పర్ఫార్మ్ చేసిర్రు. Amazing amazing stuff. మీరు మనస్ఫూర్తిగా ఈ మూవీని నచ్చినందుకు, ప్రేమించినందుకు, మీకు మీరు నిజంగా నచ్చింది కదా మూవీ?
పక్కా అన్న పక్కా కుత్తరామ్ సినిమా.
అన్న. ఇగో ఇక్కడ పైన నుంచారు కదా, నాకు ఒక్కసారి చెప్పండి ఎట్లా అనిపించింది? జెన్యున్గా అడుగుతున్నా ఇంకా నిజం. ఫస్ట్ హాఫ్ ఎంతమందికి నచ్చింది ర్యాంప్? సెకండ్ హాఫ్ ఎంతమందికి నచ్చింది? బ్లాక్ బస్టర్ అంటే. Thank you darling, thank you, I love you all. Mansoor, అరే మన్సూర్ గారిని గుండు చూస్తే ఒక చాకు ఉంటుంది కదా, ఆ చాకు తీసుకొని
రండి, మన్సూర్ గుండె మీద పేర్లేద్దాం.
Thanks everyone for all this love. ఈ ఎనర్జీ చాలా మ్యాడ్ ఉంది. I hope you guys would share what you have experienced here across, right? Thanks a lot.